అధిక ధరకు శనగలు విక్రయించి లాభాలు వచ్చేలా చేస్తామని రైతును నమ్మబలికి మోసగించిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం రేణుమాకులపల్లికి చెందిన దేవినేని భాస్కర్కు 30 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. 2022-23లో శనగ పంటను సాగు చేయగా 450 క్వింటాల దిగుబడి వచ్చింది. ఇది చూసిన కనేకల్లు మండలం మాల్యంకు చెందిన వ్యాపారి తిప్పారెడ్డి, హనుమాపురానికి చెందిన రమేష్ భాస్కర్ దగ్గరకు వెళ్లారు. శనగ పంటను తమకు ఇస్తే ఇతర రాష్ట్రాల్లో విక్రయించి లాభాలు తెచ్చి వాటాలు పంచుకుందామని నమ్మబలికారు. క్వింటాలు 5,800 ప్రకారం 26,10,000 రూపాయల విలువైన 450 క్వింటాళ్లు శనగలు కొనుగోలు చేశారు. అయితే అప్పుడు కేవలం 2 లక్షలు అడ్వాన్స్ ఇచ్చి మిగతా డబ్బులు నెల నెలా ఇస్తామని ఖాళీ కాగితం మీద సంతకాలు పెట్టి ఇచ్చారు. అయితే రోజులు గడుస్తున్నా డబ్బులు ఇవ్వకుండా వ్యాపారులు మొహం చాటేశారు. డబ్బులు ఇవ్వాలని రైతు ఒత్తిడి చేయడంతో బెదిరింపులకు దిగారు. తనకు న్యాయం చేయాలంటూ రైతు భాస్కర్ ఉరవకొండ పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు వ్యాపారులపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు ఎస్ఐ జనార్దన్ నాయుడు వెల్లడించారు.